The great Pokiri lift plan. Balaraj ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సుబ్బు షాపింగ్ మాల్కి వస్తాడు. మీ చెల్లి ఫ్రెండ్ని ఉపయోగించి మీ చెల్లిని కూడా అక్కడికి వచ్చేలా చేయండి. ఇప్పుడు మీ చెల్లి సెకండ్ ఫ్లోర్ లో లిఫ్ట్ ఎక్కాలి. బాలరాజు ఫోన్ చేసి థర్డ్ ఫ్లోర్ ఉన్న సుబ్బుని ఫిఫ్త్ ఫ్లోర్ కి రమ్మంటాడు. ఆ లిఫ్ట్ థర్డ్ ఫ్లోర్ లో ఆగేసరికి అందులో లైట్ ఆఫ్ చేయాలి. సుబ్బు లిఫ్ట్ లోకి ఎక్కి డోర్ క్లోజ్ అవగానే అందులో లైట్ ఆన్ అవ్వాలి. లోపలిద్దరూ ఒకరినొకరు చూసుకుని షాక్ అవుతారు. మాట్లాడాలా వద్దా అని ఆలోచించుకుంటారు.
హాయ్.
ఇక్కడే ఉంది టర్నింగ్ పాయింట్. ఇప్పుడు లిఫ్ట్ సడన్ గా ఆగిపోవాలి. డోర్ ఓపెన్ అవ్వడానికి మినిమం గంట పట్టాలి. ఏమైందో తెలియక వాళ్ళు మాటల్లో పడతారు. వాళ్ళు మాటల్లో పడ్డారో లేదో ఒకేసారి లిఫ్ట్ వైర్ దిగి గ్రౌండ్ ఫ్లోర్ లో పడాలి. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్ లో పడేసరికి ఒకరి మీద ఒకరు పడి ఉంటారు. మనం ఇచ్చిన గంట గ్యాప్ లో వాళ్ళ మధ్య కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది. వాళ్ళు లిఫ్ట్ దిగి డైరెక్ట్ గా ఆర్య సమాజానికి వెళ్ళినా ఆశ్చర్యపోనవసరం లేదు.
అన్నా
చెల్లెమ్మాడున్నది, మళ్ళా లోపటున్నది ఎవరు?
వాసన బాగుంది. ఏ సెంట్ ఆడతారేటి? ఎవరినైనా ప్రేమించారా?
నా పర్సనల్ విషయాలు మీకు ఎందుకండి?
మిమ్మల్ని చూస్తే ఎవరిని ప్రేమించినట్లేరు. ఎలాంటి అమ్మాయి కోసం ఎదురు చూస్తున్నారేటి?
సన్నగా తెల్లగా అందంగా ఉండాలి, బాగా చదువుకుని కూడా ఉండాలి.
ఛీ, దీని అమ్మ జీవితం ఒక్క క్వాలిటీ కూడా మనలో లేదు. ఏం తింటారేటి?
నేనేం తిన్నండి.
అందుకేనా అంత స్లిమ్ గా సన్నగా ఉన్నారు?
ఏమండి ముట్టుకోకండి.
అలా కాదు, నేను చెప్పేది వినండి, నా మాట వినండి.
ఏమండి ఏమండి నన్నేం చేయకండి, నేను ఇంకా ఫ్రెష్ అయ్యానండి.
అయ్యో చెప్పేది వినండి, ఒక్కసారి ఒక్కసారి నా మాట వినండి.
ఏమండి ప్లీజ్ నన్ను అన్యాయం చేయకండి.
అది కాదు, నా మాట వినండి.
అమ్మో అమ్మో ఒక్కరే డక్కలా ఉంది.
అరే గిదెళ్ళింది గా లవ్ గురుగాడికి ఇప్పటిదాకా చెప్పిందంతా దీంతో జరిగిందా ఏమి? అరే లవ్ గురుగా, ఏం లత్కోర్ ప్లాన్ చెప్పినవురా?
సారీ సార్, అక్కడ ఎస్కలేటర్లు కూడా ఉన్నాయన్న సంగతి నిజంగా నాకు తెలియదు సార్. Promise sir.
ఈ లవ్ గురుగడిచ్చే ఐడియాలు పనిచేస్తాయో లేదో.
అవునా?
ఎవరు బిల్లు కొట్టింది? Don't skip your meal Sanjana.
అరే ఈ కుక్క పిల్లకి లక్ష రూపాయలా? చత్, ఇయ్యాల రేపు మనుషుల కంటే కుక్కల బతికే మంచుకున్నదిరా.
అవునా?
అవునా?
లోపల పెట్టు.
ఎక్స్క్యూజ్ మీ, మీ హోటల్లో కాస్ట్లీస్ట్ ఐటమ్ ఏంటమ్మా?
మేమిచ్చే బిల్ సార్.
సుబ్బు బాగుంది, చాలా క్యూట్గా ఉంది.
అందుకే ఆ పేరు పెట్టారు.
నైట్ ఎక్కువగా సౌండ్ చేస్తుంటే కొంచెం ఇబ్బందిగా ఉంది,
సౌండ్సా? నాకు గురక పెట్టే అలవాటు కూడా లేదే.
కానీ కోపం వచ్చి పళ్ళు కొరుకుతుంటే చాలా స్వీట్గా ఉంది.
పళ్ళు కొరకటమా? ఆ టైంలో మీ అన్నలు గుర్తొచ్చుంటారు. అన్నట్టు గుమ్మడికాయ పులుసు చాలా బాగుంది. ఇంతకుముందు అదంటే నాకు పెద్దగా ఇష్టం ఉండేది కాదు. మీరు కుకింగ్ క్లాస్కి వెళ్తున్నారా?
ఎందుకలా అడిగారు?
అంటే ఈ మధ్య అమ్మాయిలకి వంట చేసే అలవాటు ఉంటుంది కదా, అందుకు అడిగాను.
నాకు వంట చేయడం వచ్చు. ఎక్కడికి?
నీలాగా లవ్ చేసినాడు గురించి ఆలోచించకుండా లవ్ ని ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నా.
నా ప్రాబ్లం నీకు అర్థం కాదులే.
అదేనే మన అమ్మాయిల ప్రాబ్లం. ఎవరో ఒకరిని డీప్ గా లవ్ చేయడం, ఆ ప్రేమని వాడికి చెప్పడానికి భయపడ్డం అమ్మాయిలకి కామనే కదే.
అతనికి నేనంటే ఇష్టమో కాదో తెలియకుండా ప్రపోజ్ చేయడం ఎలా? భయంగా ఉంది.
ప్రేమించిన వాడి దగ్గర ప్రేమించాను అని చెప్పడానికి భయం ఎందుకే? అయినా ప్రేమించక ముందు ఆలోచించొచ్చు, ఆ ప్రేమని చెప్పడానికి ఆలోచించకూడదు. నువ్వు వెళ్ళి అతన్ని ప్రపోజ్ చేయి, డెఫినెట్ గా అతన్ని లవ్ యాక్సెప్ట్ చేస్తాడు. All the best.
ఈ ప్లేస్ మీకు సెంటిమెంటా?
అవును, నా లైఫ్కి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా ఇక్కడే కూర్చొని ప్లాన్ చేస్తాను. I feel this is my lucky place.
ఓ
అవును, మీరు పెద్దగా ఎవరితో కలవరనుకుంటా?
అవునండి, ఎందుకో తెలీదు అందరితోనూ తొందరగా కలవలేను. బాగా దగ్గర వాళ్ళనిపిస్తేనే మాట్లాడగలను.
ఎక్స్క్యూజ్ మీ, ఈరోజు వ్యాలంటైన్స్ డే సందర్భంగా సింగింగ్ కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నాం. గెలిచిన వాళ్ళకి మా రెస్టారెంట్ తరఫున పెళ్లి ఏర్పాట్లన్నీ ఫ్రీగా చేస్తాం. సో మీరు కూడా ట్రై చేయొచ్చుగా.
ఏంటి పాడడానికి వెళ్తున్నారా?
లేదు లేదు, నేను పాడితే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు. వాష్రూమ్కి వెళ్తున్నా.
నీకోసం నీకోసం
నువ్వే నచ్చావు ప్రేమలా, నాతో కలిసావు నీడలా. నువ్వే నచ్చావు ప్రేమలా, నాతో కలిసావు నీడలా. మౌనమే దాటని మాటలే నీవని, కన్నులే కలవని కలయికే నీవని.
హే, అటు చూడు, రాకెట్ వెళ్తుంది.
అది రాకెట్ కాదు, తోక చిక్క. అది రాలేటప్పుడు చూసే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది. సో ఈ రోజు నుంచి మీకు అంతా మంచే జరుగుతుంది.
కొంచెం ఉంటే కింద పడిపోయేవాడిని.
నేనుండగా మీరు ఎలా పడతారు?
ఏవేవో అనుకుంటున్నా, ఎన్నెన్నో కనుగొంటున్నా, పులకింతలోనే ఉంటున్నా, పులకింతలోనే ఉంటున్నా. ఎదరాగమే వింటున్నా, కను తెరిచి కలగంటున్నా, ఇది వింత సుఖమే అంటున్నా, ఇది వింత సుఖమే అంటున్నా. ఆ మురళి రవలిలో సరిగమల, ఆనంద కడలిలో తొలియలలా, అరవిచ్చుకున్న ఓ పువ్వనిలా, నింగినున్న చిరుతారకలా నీ చిలిమి కనిపిస్తూ ఉంది అని నాకు అనిపిస్తూ ఉంది.
హాయ్ సుబ్బు,
నువ్వా మళ్ళీ ఎందుకు వచ్చావు?
నీకోసం నిన్ను మిస్ చేసుకుని నా లైఫ్లో చాలా మిస్ అయ్యాను రా. ప్లీజ్ సుబ్బు, నీతో కొంచెం మాట్లాడాలి.
వదలమంటుంటే వదలు.
Subbu, Subbu, Subbu please.
Madhu, hey Madhu, you okay? నీకేం కాలేదుగా? Hey Madhu, hey Madhu, you not me senses. Get up.
Drop me home నా please Subbu.
సర్రా.
Subbu, I'm sorry Subbu.
నువ్వే నచ్చావు ప్రేమలా, నాతో కలిసావు నీడలా.